ఆంధ్రప్రదేశ్లో పెట్రోలియం యూనివర్సిటీ నిర్మాణం పూర్తయింది. ఐఐటి, ఐఐఎస్సిల తరహాలో కేంద్ర ప్రభుత్వ ఫండింగ్తో Indian Institute of Petroleum and Energy శాశ్వత క్యాంపస్ సిద్ధమైంది. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం వంగలి గ్రామంలో 157 ఎకరాల సువిశాల ప్రాంగణంలో ఐఐపిఈ క్యాంపస్ ప్రారంభోత్సవానికి ముస్తాబవుతుంది. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో ఇచ్చిన హామీ ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఏపీకి పెట్రో యూనివర్సిటీని మంజూరు చేసింది. 2016లోనే ఈ యూనివర్సిటీ ప్రారంభమైంది. తాత్కాలికంగా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ క్యాంపస్లో నడుస్తున్న ఐఐపిఈ జనవరి 5 నుంచి సబ్బవరంలో పర్మనెంట్ క్యాంపస్లోకి మారనుంది. Indian Institute of Petroleum and Energy కోసం 400 కోట్ల వ్యయంతో అత్యాధునిక భవనాలు నిర్మించారు. పర్యావరణానికి హాని కలిగించకుండా సహజ వనరులను సద్వినియోగం చేసుకునే విధంగా ఈ భవనాలను నిర్మించారు. సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసి వినియోగించిన నీటిని రీసైకిల్ చేసే టెక్నాలజీ ఉపయోగించారు. తరగతి గదులు, కాన్ఫరెన్స్ హాల్స్లో గాలి, వెలుతురు ధారాళంగా వచ్చేలా నిర్మాణాలు చేపట్టారు. 100 కోట్లతో అత్యాధునిక ల్యాబొరేటరీలు, 50 కోట్లతో ఫర్నిచర్, ఇంటీరియర్ డెకరేషన్ సిద్ధం చేశారు. భవిష్యత్తులో క్యాంపస్ విస్తరణ కోసం కేంద్రం మరో 150 కోట్ల రూపాయలు విడుదల చేసింది. ఐఐపిఈలో petroleum engineering, chemical engineering, maths and computing, MSc applied biology, PhD కోర్సులు ఆఫర్ చేస్తున్నారు. గుజరాత్లో పండిట్ దీన్ దయాళ్ ఎనర్జీ యూనివర్సిటీ, డెహ్రాడూన్లో University of Petroleum and Energy Studies వంటి యూనివర్సిటీలు పెట్రోలియం సంబంధిత రంగాల్లో కోర్సులకు ఆఫర్ చేస్తున్నాయి. పండిట్ దీన్ దయాళ్ యూనివర్సిటీకి Reliance Industries promoter Mukesh Ambani chairman గా ఉన్నారు. దక్షిణ భారతదేశంలో ఈ రంగంలో వస్తున్న మొదటి university Indian Institute of Petroleum and Energy. విశాఖలో ఇప్పటికే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ నడుస్తుండగా, విజయనగరం జిల్లాలో గిరిజనుల కోసం ఏర్పాటు చేసిన సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ కూడా 2019 నుంచి అడ్మిషన్లు స్వీకరిస్తోంది.